Welcome back to V news. Nandamuri Taraka Rama Rao ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నర్సీపట్నం నియోజకవర్గంలోని ఎన్టీఆర్ స్టేడియం, నాతవరం, పినారిపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి CHINTHAKAYALA విజయ్. ఎన్టీఆర్ ఆశయాలు, త్యాగాలు చిరస్థాయిగా నిలిచిపోతాయని వాటిని స్మరించుకుంటూ ఆ దిశగా TDP పనిచేయాలని కోరారు. ఇక కోటి సభ్యత్వాలతో పార్టీ స్థాపించిన ఎన్టీఆర్కి ఘనంగా నివాళులర్పించిన నారా లోకేష్ పార్టీ కార్యకర్తలకు ప్రత్యేకమైన భరోసా ఇచ్చే నాయకుడిగా నిలిచారని గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగు మహానాడులో ఇచ్చిన మాటకు కట్టుబడి కార్యకర్తలను అన్నదమ్ముల్లాగా, అక్క చెల్లెల్లాగా భావించిన లోకేష్ నాయకత్వాన్ని కొనియాడారు. దేశ చరిత్రలోనే తొలిసారి కార్యకర్తలకు రూపాయలు ఐదు లక్షల బీమా అందించి ప్రత్యేకతను చాటుకున్నారని ప్రశంసించారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా నర్సీపట్నం ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు నాయకులు పాలు, పండ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై అయ్యన్న, జై జై అయ్యన్న, జై జై విజయబాబు, జై విజయబాబు, జై జై విజయబాబు, జై విజయబాబు, జై జై విజయబాబు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి. అందుకే ఆయన ఘన నివాళులు అర్పించాలని ఏకైక ఉద్దేశంతో కార్యకర్తలందరూ కూడా నలుమూలల నుంచి ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత మీ అందరం కూడా అంటే ప్రతిసారి కూడా మాకు ఆనవాయితీలాగా ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని రెజల్యూషన్స్ కూడా తీసుకోవడం, లేకపోతే ఆయన ముందే ఆయనకి ఘన నివాళులు అర్పించే విధంగా ముందుకెళ్ళడం అని చెప్పేసి ఒక సాంప్రదాయంగా ముందుకెళ్తున్నాం. అయితే ఈ రోజు ఏంటంటే ముఖ్యంగా నారా లోకేష్ గారు కోటి యాభై వేలు సభ్యత్వాలు ఈరోజు చేయడం అనేది ఒక రికార్డు. కోటి పైన సభ్యత్వాలు అనేది రీజనల్ పార్టీకి ఎప్పుడు కూడా లేదు, కానీ ఫస్ట్ టైం ఇది జరిగింది. దానికి ఘన నివాళి ఈరోజు నారా లోకేష్ గారు నందమూరి తారక రామారావు గారికి ఇవ్వడం అనేది చాలా సంతోషకరంగా భావించి ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ నివాళులు అర్పించడం జరిగిందండి. ఈరోజు ముఖ్యంగా మీరు చూడొచ్చు, చంద్రబాబు నాయుడు గారు కూడా స్టీల్ ప్లాంట్ని ఏదైతే మూలన పడిపోతుంది అనుకున్న స్టీల్ ప్లాంట్ని ఈరోజు రివైవ్ చేయడానికి అని చెప్పి సుమారుగా పదకొండు వేల తొమ్మిది వందలు కోట్లు ఈరోజు ఇవ్వడం జరిగింది. అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు ఎందుకు తేలేకపోయారు, ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నారు అని అంటే అది సత్తా దమ్మున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఉండాలి. అలాంటి వ్యక్తి అక్కడ ఢిల్లీకి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళు మాట్లాడి వాళ్ళని ఒప్పించి ఈరోజు పదకొండు వేల కోట్ల పైన ఈరోజు తీసుకురావడం అనేది చిన్న విషయం కాదు. పదకొండు వేల కోట్లు ఆ రోజే తీసుకురావచ్చు, కానీ వాళ్ళకి అది లేదు. వాళ్ళ కేసులు కాపాడుకోవడానికి ఐదు సంవత్సరాలు ఆలోచించారు. కానీ ఈరోజు ఆ పదకొండు వేల కోట్ల రూపాయలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి తీసుకురావడం, స్టీల్ ప్లాంట్ మళ్ళీ రివైవ్ చేయడం, దాంతోపాటు నిప్పాన్ కూడా ఒక స్టీల్ ప్లాంట్ ఇక్కడ పెట్టించడం, అలాగే N T P C high green hydrogen plant ఇక్కడ పెట్టించడం, ఇది ఎప్పుడు కూడా అన్ప్రెసిడెంటెడ్, ఎప్పుడు కూడా జరగలేదు దేశంలో. అందుకే నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఎన్టీ రామారావు గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్తున్నాను ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటూ.